నమస్కారం, SR7TV news channel కి స్వాగతం. నా పేరు స్వాతి. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ 20 రోజుల నుంచి నిరవధిక సమ్మె. ఈ నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి రాయచోటి ప్రాజెక్టు ప్రాంతీయ ప్రధాన కార్యదర్శి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ,
రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీని మరచిపోయారని, తెలంగాణ రాష్ట్రం కన్నా అదనంగా 1000 రూపాయలు ఎక్కువగా ఇస్తామని చెప్పారని, దాన్ని అమలు చేయాలని, అది సాధ్యం కాని పక్షంలో కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి సంక్షేమ పథకాలు కట్ చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అంగన్వాడీ వర్కర్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, గ్రాడ్యుటీ కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామని తెలియజేశారు. మా డిమాండ్స్ నెరవేరే వరకు ఈ నిరవధిక సమ్మెను ఆపబోమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాయచోటి ప్రాజెక్టు ప్రాంతీయ ప్రధాన కార్యదర్శి భాగ్యలక్ష్మి, అంగన్వాడీ వర్కర్స్ పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
అంగన్వాడీలకు వేసవి సెలవులు మంజూరు చేయాలి. వేసవి సెలవులు అంగన్వాడీ స్కూళ్లకు వేసవి సెలవులు, అంగన్వాడీ స్కూళ్లకు వేసవి సెలవులు, అర్హులైన ఆయాలకు ప్రమోషన్లు, అర్హులైన ఆయాలకు ప్రమోషన్లు, అర్హులైన ఆయాలకు ప్రమోషన్లు, వేతనంతో కూడిన మెడికల్ లీవులు, వేతనంతో కూడిన మెడికల్ సెలవులు, వేతనంతో కూడిన మెడికల్ సెలవులు చెల్లించ.
ఈరోజు కొంచెం తక్కువ సంఖ్య కనబడతా ఉంది, కానీ యాక్టివ్ లో ఉంది. కారణం ఏమో తెలియదు. ఈరోజు ఆదివారం.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. అన్నమయ్య జిల్లా రాయచోటి కలెక్టరేట్ ఎదురుగా సిఐటియు ఆధ్వర్యంలో మరి అంగన్వాడీ వర్కర్లు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ రోజుకి ఎన్ని రోజులైంది మేడం?
ఇప్పుడే మనకు జిల్లా జేఏసీ, మా రాష్ట్ర జేఏసీ నుంచి ఒక మెసేజ్ వచ్చింది.
ఈ రోజుకి 22 రోజులకు ఈ ధర్నా కార్యక్రమం చేరుకున్నది.
అన్ని జిల్లా కమిటీలకు ముఖ్య సమాచారం.
మరి ప్రభుత్వం నుంచి ఏమైనా హామీలు ఇవ్వడం కానీ ఏదైనా వాళ్ళకు సమాధానం ఏదైనా ఇచ్చినారా అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం.
రేపటి నుంచి మరింత ఉధృతంగా పోరాటాలు జరుగుతాయి కాబట్టి.
నమస్తే మేడం. మరి ఏమైనా మీకు సమాధానం ఏమైనా ప్రభుత్వం నుంచి వచ్చిందా అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం.
అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ కూడా అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి సమ్మెలోకి దిగి ఈ రోజుకి 20 రోజులు అవుతుంది. చర్చలకు పిలుస్తారు, మళ్ళీ మీ సమస్యలు ఏమి పరిష్కరించాం, మీరు డ్యూటీలు జాయిన్ అవ్వమని రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివర్గం అంతా కూడా అంగన్వాడీ నాయకులు పిలిపించి చెప్తా ఉన్నారు. ఒకటే చెప్పదలుచుకున్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, మీరు సమస్యలు పరిష్కరించాలనుకుంటేనే మమ్మల్ని చర్చలకు పిలిచాలి తప్ప చర్చలకు పిలిచి మా సమస్యలు ఏమీ పరిష్కరించకుండా మమ్మల్ని అవమానించడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మా సమ్మె కొనసాగుతుంది. ఈ రోజుకి అంగన్వాడీ వర్కర్లు సమ్మెలోకి దిగి 20 రోజులు అయినప్పటికీ కూడా ఇంతవరకు ఏ సమస్య పరిష్కరిస్తామనే విషయం చెప్పకుండా 62 సంవత్సరాలు పెంచుతాం, అని చెప్పడం, ఇంకా ఎఫ్ఆర్ఎస్ యాప్ రద్దు చేయమంటే అది చేయరు. మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా చేస్తామని చెప్పారు, కానీ కింది స్థాయిలో మినీ వర్కర్లను ఎవరిని కూడా మెయిన్ వర్కర్లుగా చేయలేదు. 10 సంవత్సరాల నుంచి హెల్పర్లకు ప్రమోషన్ ఇవ్వాలి అనేది ఉంది, ఇప్పుడేం కొత్తగా లేదు. అయినప్పటికీ కూడా అన్నమయ్య జిల్లాలో మాత్రం 10 సంవత్సరాల జీవోను పక్కన పెట్టి ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు 10 సంవత్సరాలు సర్వీస్ ఉండాలనే కొత్త నిబంధన తీసుకుని వచ్చారు. ఖచ్చితంగా ఈ నిబంధనలు పక్కన పెట్టేసి అర్హులైన ఆయమ్మలకు అందరికీ కూడా ప్రమోషన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఏమో మేము జీవో ఇచ్చామని చెప్తున్నారు. ఆ జీవో ఇప్పుడు కొత్తగా రాలేదు, 10 సంవత్సరాల నుంచి ఉంది. అయినా నిబంధనలు పెట్టారు కాబట్టి నిబంధనలు లేకుండా ఆయమ్మలందరికీ కూడా ప్రమోషన్ ఇవ్వమని మేము న్యాయబద్ధంగా కోరుతున్నాం. కానీ బయటికి మాత్రం మేము ప్రమోషన్లు ఇస్తానికి జీవో కొత్తగా మేమే ఇచ్చినట్టు ప్రభుత్వం చెప్పుకుంటా ఉంది. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకోవాలి. ఖచ్చితంగా ఆయమ్మలకు అందరికీ ప్రమోషన్ ఎప్పుడైతే ఇస్తారో అప్పుడు మీరు అమలు చేసినట్టు. ఒక విషయం, టీఏ బిల్లు ఒకటి ఉంది. టీఏ బిల్లు 7 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. ఈ టీఏ బిల్లు ఎప్పటి నుంచో అమలు అయ్యేది, కానీ ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి టీఏ బిల్స్ ఏమి ఇవ్వకుండా పెండింగ్ పెట్టి ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇప్పుడు మళ్ళా కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలకు టీఏ బిల్లు అనేది లేకపోతే కొత్తగా మేము ఇస్తున్నాం ఇప్పుడని చెప్పుకోవడము చాలా దుర్మార్గమైన చర్య. ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకోవాలి. మీరేం కొత్తగా ఇయ్యలేదు, ముందు నుంచి ఇస్తున్నారు. అయినా కూడా ఇప్పటికి కూడా అంగన్వాడీ వర్కర్లకు ఎవరికి కూడా మీరు ఒక్క రూపాయి టీఏ బిల్లు ఇచ్చిన పాపాన పోలేదు. పెండింగ్ లో ఉన్నటువంటి 7 సంవత్సరాల టీఏ బిల్లు అందరి అకౌంట్ లో వేయాలి. మళ్ళా నెల నెల జరిగే మీటింగ్లకు అన్నిటికీ కూడా టీఏ బిల్లు ఇవ్వాలి. ఇచ్చేంత వరకు మా పోరాటం ఆగదు. మేము న్యాయమైనటువంటి కోరికలే కోరుతా ఉన్నాం. కనీస వేతనం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం కనీస వేతనం 26,000 అడుగుతా ఉన్నాం. అది ఇవ్వడం లేదు. ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు